Welcome to Legal Advice. నేను మీ హరీష్ బిగుల్లా, హైకోర్టు అడ్వకేట్. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఒక భూమి పైన కొంతకాలం పొజిషన్లో ఉంటే ఆ భూమి అనేది అతనికి దక్కుతుందా లేదా అనేది తెలుసుకుందాం. ఒక ప్రైవేట్ భూమిలో 12 సంవత్సరాలు గనక ఒక వ్యక్తి ఆధారాలతో కూడినటువంటి పొజిషన్ గనక కలిగి ఉంటే ఆ వ్యక్తికి తప్పనిసరిగా ఆ భూమి పైన హక్కు అనేది రావడం జరుగుతుంది. దాన్నే మనం అడ్వర్స్ పొజిషన్ అని చెప్పేసి చెప్తాం. రెండో విషయం, ఒక గవర్నమెంట్ భూమికి సంబంధించి అసైన్ ల్యాండ్లో గనక 30 సంవత్సరాల పైచిలుకు దాంట్లో నివాసం కానీ అగ్రికల్చర్ వ్యవసాయం కానీ చేస్తూ ఉంటూ ఉంటే ఆ యొక్క వ్యక్తికి కూడా ఆ భూమి పైన హక్కు అనేది కలగడం జరుగుతుంది. దీన్ని అడ్వర్స్ పొజిషన్ అని చెప్పేసి మనం చెప్తాం. ఇందులో ఒక చిన్న విషయం ఏంటంటే, దీంట్లోకి దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు కావచ్చు, శ్మశాన వాటికలకు సంబంధించినటువంటి భూములు కావచ్చు, వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి భూములు కావచ్చు, చెరువు కుంటలకు సంబంధించినటువంటి భూములు కావచ్చు, ఇవి ఏవి కూడా దీంట్లోకి రావు అని చెప్పేసి తెలియజేస్తున్నా. Thank you.